యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. సో సగం చూసి డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఇబ్బంది అయితే పెట్టకండి. సో మిషన్ కొనాలి అనుకునేవారు చివరి వరకు అయితే చూడండి. సో మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి వర్ష కంపెనీ వారి సెవెన్ హెచ్పి క్లాసిక్ మోడల్ అండి. ఈ యొక్క మిషన్ని మనం రెండు వందల ఇరవై ఐదు సీసీతోనైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో ఈ యొక్క మిషన్ గురించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉంటాయి. వీడియో అంతా చూసిన తర్వాత మీరు డైరెక్ట్ కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోవచ్చు. Seven H P two twenty five సీసీగా అయితే ఇస్తున్నాము. గేర్ ఆయిల్ సపరేట్ ఉంటుంది, అదేవిధంగా ఇంజన్ ఆయిల్ సపరేట్ ఉంటుంది. ప్యూర్ ఫోర్ స్ట్రోక్ ఇంజన్ అంటే మనకు పెట్రోల్లో టూ టీఎల్ లాంటిది అయితే మిక్స్ చేయాల్సిన అవసరం అయితే ఎలాంటిది లేదు. మిషన్కి వచ్చేసి మనం రెండు ఫార్వర్డ్ గేర్స్ ఇస్తాము, అదేవిధంగా ఒకటి రివర్స్ గేర్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో మిషన్తో పాటుగా మీకు ముప్పై రెండు రోటావేటర్ బ్లేడ్లు, రెండు సైడ్ డిస్కులు, అదేవిధంగా మీకు టూల్ కిట్ అయితే వస్తుంది. అంటే ఈ మిషన్కి మనకు సరిపడా పానార్లు, అదేవిధంగా ఎక్స్ట్రా నట్ బోల్ట్స్ అయితే ఇస్తా ఉన్నాము. సో మనం ఈ మిషన్ ఎందుకు కొనాలి అంటే మనకు వేరే మిషన్లతో కనుక పోల్చుకున్నట్టయితే మనం సైలెన్సర్ అనేది అయితే చేంజ్ చేయడం జరిగింది. మిషన్ అనేది చాలా వైబ్రేషన్ అనేది రాకుండా స్మూత్గా అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు ఆయిల్ ఫిల్టర్ అనేది ఇవ్వడం లేదు. ఇంత చాలా మంది ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే ఆయిల్ అనేది మెయింటైన్ చేయట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి మనము ఆయిల్ ఫిల్టర్ అనేది లేకుండా ప్యూర్గా మనకు ఏం లోపల డస్టర్స్ మాత్రమే ఉంటాయి. జస్ట్ అది తీసి నీట్గా ఎయిర్ కొట్టుకున్నా సరిపోతుంది, లేదంటే పెట్రోల్ పోసి కడిగేసి పెట్టుకున్నా సరిపోతుంది. అండ్ ఇంకొకటి అడిషనల్ ఫీచర్ ఏంటంటే కనుక చూసినట్టయితే ఎయిర్ లాక్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక ఇంజన్ అయితే ఇప్పి మొత్తం సెట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మనం దీన్ని లేటెస్ట్ టెక్నాలజీలో భాగంగా ఇది ఒక పిన్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఎయిర్ లాక్ అయిందంటే ఈ పిన్ ఇలా కిందికి అన్నారంటే పెట్రోల్ అనేది కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ నడిపించిన తర్వాత ఇది మళ్ళీ పైకి అన్నారంటే ఎయిర్ లాక్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది ఓన్లీ మన వర్ష కంపెనీలో మనం మాత్రమే ఈ ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ యొక్క మిషన్ని మీరు కొనుక్కోవచ్చు. అండ్ ఇంకా మీకు అదేవిధంగా మూడు పారాల గొర్రు, రెండు గుంటక పలుగులు అండ్ అడ్జస్టబుల్ బోధనాగలి. సో ఇవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా దీనికి వివరాలు కనుక పూర్తిగా చూసి మనకు చాలా ఫీచర్స్ అయితే ఉంటాయి. మీకు హెచ్డిపి స్ప్రేయర్స్ కానివ్వండి, వాటర్ పంప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఈ హెచ్డిపి స్ప్రేయర్తోని మనకి వీటు. అండ్ కొత్తగా రీపర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వరి కోసుకోవచ్చు, జొన్నలు కోసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఆ రీపర్తో కూడా మనకు అటాచ్మెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇవన్నీ కలిపేసి మనం ధరలు అయితే ఫ్లక్చుయేషన్స్ అయితే ఉంటాయి. సో దీపావళి కానుకగా మనం కేవలం నలభై ఐదు వేల రూపాయలకైతే ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. నార్మల్ టైంలో వచ్చేసి మనకి యాభై ఐదు వేల రూపాయలు అయితే ఉంటుంది. ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒక ఐదు వందల మిషన్ల వరకు అయితే సేల్ చేసినాము. కంప్లీట్గా యాభై ఐదు వేల రూపాయలతోనైతే సేల్ చేసాము. సో ఈ యొక్క ఆఫర్ కేవలం దీపావళికి ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము, నలభై ఐదు వేల రూపాయలు. గేర్ ఆయిల్ వచ్చేసి రెండు లీటర్లు అయితే పడుతుంది, ఇంజిన్ ఆయిల్ వచ్చేసి వన్ లీటర్ అయితే పడుతుంది.
ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి?
ఆ చేంజ్ వచ్చేసి మనకు ఫస్ట్ టైము టెన్ అవర్స్కు రెండు మార్చుకోవాలండి. పది గంటలకు గేర్ ఆయిల్ మరియు ఇంజిన్ ఆయిల్ రెండు అయితే చేంజ్ చేసుకోవాలి. ఆఫ్టర్ తర్వాత మీకు రెగ్యులర్గా వచ్చేసి ఇరవై గంటలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ నుంచి యాభై గంటలకు ఒకసారి గేర్ ఆయిల్ అయితే మార్చుకోవాల్సి అయితే ఉంటుంది.
సర్వీస్.
సర్వీస్ వచ్చేసి మనకు వర్ష కంపెనీ వారి ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో అయితే మనకు సర్వీస్ సెంటర్స్, డీలర్స్ అయితే ఉన్నారు. అండ్ మా అసలు ఈ మిషన్ వచ్చేసి రిపేర్స్ అయితే దాదాపుగా రాదండి. ఏమైనా వచ్చినా ప్లగ్స్ ప్లగ్ చేంజ్ చేసుకోవడం, కార్పెటర్ చేంజ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి. మా టెక్నీషియన్ మీకు హోమ్ డెలివరీ చేసే సమయంలో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. లేదంటే మీరు వీడియో కాల్ సపోర్ట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు లోకల్గా చిన్న చిన్న బైక్ మెకానిక్స్ కనుక తీసుకొచ్చి మాకు డైరెక్ట్ వీడియో కాల్ చేయించినట్టయితే మీకు సర్వీస్ అయితే అందుతుంది. వచ్చి ఇంజన్ పే అవసరం వచ్చినప్పుడు మాత్రం మా కంపెనీ టెక్నీషియన్ అయితే వస్తారు మీ దగ్గర. అయితే మనకు ఇంజన్కి వ్యారంటీ ప్రొవైడ్ చేస్తాము. గేర్ బాక్స్కి వచ్చేసి గ్యారంటీ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఏమన్నా పార్ట్స్ చిన్న చిన్న అయిపోతే మాత్రం మీరే పే పెట్టుకోవాల్సి ఉంటుంది. సర్వీస్ వ్యారంటీ మాత్రం ఉంటుంది. అండ్ మైలేజ్ వచ్చేసి చాలా మంది అపోహపడుతున్నారు, సీసీ పెరిగింది కదా అని చెప్పేసి మైలేజ్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ మనకు ఖచ్చితంగా గంట నుంచి గంట ఇరవై నిమిషాల మైలేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేస్తున్నామండి. సో మనం ఏంటంటే రైతులు బుకింగ్ చేసుకున్న విత్ ఇన్ ఇరవై నాలుగు గంటల లోపే మిషన్ అనేది డైరెక్ట్ హోమ్ డెలివరీ చేస్తా ఉన్నాము. అండ్ అమౌంట్ కూడా మిషన్ వచ్చిన తర్వాత మీరు ఫుల్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. అడ్వాన్స్ బుకింగ్ లాంటి అయితే ఏం తీసుకోము. ఇందులో అంటే ఫ్రాడింగ్ అయితే లేదు. కంప్లీట్గా హోమ్ డెలివరీ సర్వీస్ ఉంది. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ సర్వీస్ కూడా ఉంది. దీని ఒరిజినల్ ధర ఈ సెట్ అన్నింటితో కలిపి యాభై ఐదు వేలుగా అయితే ఉంది. దాన్ని మనం దీపావళి కానుకగా నలభై ఐదు వేల రూపాయలకు మాత్రం ఇస్తున్నాము. ఈ ధర అనేది ఎప్పటికైతే ఉండదు, ఓన్లీ దీపావళి ఫెస్టివల్ వరకే ఉంటుంది.